సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడి సికింద్రాబాద్ కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజను CPI MLA కూనంనేని సాంబశివరావు పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం పరిస్థితి విషమంగానే ఉన్నప్పటికీ క్రమక్రమంగా కోలుకుంటున్నట్లు వైద్యులు చెప్పినట్లు సాంబశివరావు తెలిపారు.
సరే, అబ్బాయి స్టిల్ స్ట్రగ్లింగ్ ఫర్ లైఫ్. ఇంకా పూర్తిగా కాకపోతే గతం కంటే కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నారు. ఆయనకి ఆ బ్రీతింగ్ అంతా ఇక్కడ థ్రోట్ దీని నుంచి అందిస్తున్నారు. ఆ ఫీడింగ్ ఏమో నోస్ నుంచి ఇస్తా ఉన్నారు. ఇంకా కూడా సెమీ కాన్షియస్లో ఉన్నాడు బాబు, not at fully recovered. Doctors బాగా ఎఫర్ట్స్ పెట్టారు. ఇప్పుడే డాక్టర్తో నేను మాట్లాడితే వారు ఏమన్నారంటే, సిపిఆర్ ఇనిషియల్ స్టేజ్లోనే పోలీసులు అక్కడ ఉన్న ఇమీడియట్గా అటెండ్ అయిన వాళ్ళు సిపిఆర్ ఇవ్వబట్టి ఆ బాబు ఆ మేరకు బతకటం జరిగింది. ఒకవేళ ఆ బాబు పూర్తిగా రికవర్ అయితే మాత్రం it is a miracle.